డాడీ, కొంచెం ఓపెన్ చేయవా నువ్వు?
చేసింది.
వెళ్తున్నామంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో మింటూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అంటే అక్కడ ఒక విలేజ్కి వెళ్తున్నాము ఫంక్షన్ కోసము. ఏం ఫంక్షన్, ఏం?
హే గాయ్స్, పెళ్ళైన అమ్మాయిలే కాదు, పెళ్ళి కాని వాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే, మనం ఒక ఫంక్షన్కి వెళ్తున్నామంటే కంప్లీట్గా అయితే మన లుక్ అనేది చేంజ్ చేస్తాం. చాలా చాలా ట్రెడిషనల్గా రెడీ అవుతాం, అవునా కదా? అంతే కదా, మనము ఎలాంటి ఫంక్షన్స్కి వెళ్తే ఎలాంటి డ్రెస్సింగ్ స్టైల్ ఉంటేనే దాన్ని బట్టి ఆపోజిట్ పర్సన్స్ మన పైన ఉన్న రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. అదే నేనైతే నమ్ముతాను, మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు. సో డైలీ వేర్ లాగా డైలీ రొటీన్ అయితే సింపుల్ మేక్ ఓవర్ అయితే నేను చేసేసుకున్నాను అన్నమాట. Only for moisturizer, Pond's powder, lipstick, kajal, అంతే. This is the simple makeover outfit అన్నమాట. సో ఈరోజు అయితే నేను ఈ పట్టు శారీ వచ్చేసి నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ మా కజిన్ మ్యారేజ్ కోసం తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడే వేర్ చేశానండి. ఎందుకో తెలీదు, ఎంతమందికైనా సరే జస్ట్ ఒక 10 మినిట్స్లో శారీ డ్రేపింగ్ చేసే నేను నా వరకు వచ్చేసరికి ఎందుకంత స్ట్రగుల్ అవుతానో తెలీదు, చాలా ఇబ్బంది పడతాను. ఏదైతే ఏంటి, ఇంతకీ నా శారీ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే హెయిర్ స్టైల్ ఉన్నదే షార్ట్ హెయిర్, ఆ హెయిర్ని ఏం చేస్తాము, లీవ్స్ చేద్దామా అని అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది ఎప్పుడైనా మనం ట్రెండీ డ్రెస్ వేసుకున్నప్పుడు లీవ్స్ చేయొచ్చు, కానీ ఇలాంటి ట్రెడిషనల్ లుక్ పైన లీవ్ చేస్తే బాగోదు. అందుకని సైడ్కి అయితే హెయిర్ స్టైల్ అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి సైడ్ పార్టిషన్స్ తీసేస్తే ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటున్నాను. లాస్ట్లో ఫినిషింగ్ చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, నాకు చేసే కామెంట్స్లలో మెయిన్ థింగ్ అడుగుతున్నారు ఏంటంటే, అక్క మేకప్కి మీరు ఏం ఫౌండేషన్ వాడతారని. సో వాటి గురించి అయితే నేను అన్ని కంప్లీట్ డీటెయిల్స్ నా ఇన్స్టా ఐడిలో ఉంటాయండి, నవనీత మేకప్ ఆర్టిస్ట్ అని. సో దాంట్లో ఒక్కసారి మీరు వెళ్ళి చెక్ చేయండి, అందులో కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. అండ్ యూట్యూబ్లో చెప్పడం అంటే కొంచెం కుదరదు కదా. అండ్ నా నంబర్ కూడా అడిగారు, ఎందుకు అని అంటే ఆర్డర్స్ గురించి, ఆర్డర్స్ పర్పస్ పైన. సో అది కూడా నా ఇన్స్టా ఐడిలోనే ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసి మీకేమైనా makeover, sari functions, engagement or family functions, party wear, ఎలాంటి ఫంక్షన్స్కైనా make over, sari, hair style కావాలి అన్న అక్కడ ఇన్స్టాకి వెళ్ళి చెక్ చేసి ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. సో నా సింపుల్ హెయిర్ స్టైల్తోనైతే ఇలా శారీ డ్రిప్పింగ్ హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ చేసేసుకొని, మన శారీ లుక్ అనేది ట్రెడిషనల్గా ఉన్నప్పుడు జ్యువెలరీ అనేది గ్రాండ్గా ఉండాలి, అవునా కాదా? సో బ్యాంగిల్స్, జ్యువెలరీ సెట్తోనైతే కంప్లీట్గా అయితే రెడీ అయిపోతున్నాను అన్నమాట. ఇంతకు మేము ఏ ఫంక్షన్ వెళ్తున్నాము, ఎందుకు ఇన్ని డేస్ తర్వాత మళ్ళీ ఇంత ట్రెడిషనల్గా రెడీ అవ్వడానికి రీజన్, ఇవన్నీ మీకు కంప్లీట్ ఈ వీడియోలోనే ఉంటాయి.
నేను వచ్చేసి మా అమ్మ వాళ్ళ సైడు అన్నమాట. సో ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను. ఆ ఫంక్షన్ అనేది గురించి ఇప్పుడే చెప్తే మీరు మళ్ళీ చూడరు కదా, అందుకని నేను నెక్స్ట్ ముందు ముందు వీడియోలు అనేవి వస్తాయన్నమాట. సో మిస్ చేయకుండా చూడండి. ఇంతకీ నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నాకు ఇప్పటి వరకు సపోర్ట్ ఇస్తూ పాజిటివ్ వేలో నన్ను రిసీవ్ చేసుకుంటున్న వన్స్ అగైన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరే సజెషన్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నా కంటెంట్ గురించి ఇంకా ఎక్కువ అంత ఇంప్రూవ్ అవ్వలేదండి. Because of 1.5 year అవుతుంది కాబట్టి ఇంకా అంతగా తెలియదు. నాకు తెలిసినంత వరకు బెస్ట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. సిందూర్ పెట్టేసుకొని అయితే ఫినిషింగ్ ఇచ్చేసుకున్నాను. మా దేవ్ చాలా వెయిట్ చేస్తున్నాడు, పాపం బయటే ఉన్నాడు అన్నమాట. నీది ఎప్పుడు అవుద్దని. అమ్మాయిలం కదా, ఆ మాత్రం టైం పడుతుంది, పట్టకపోతే అమ్మాయిలు ఎలా అనిపించుకుంటారు, అవునా కదా. చూసారు కదా, హడావిడిలో సింధూర్ తలపైన నుదుట్లో పెట్టుకున్నది కాక చెంపలకు కూడా పెట్టేసుకున్నాను. అలా ఉంటుంది మా ఆయన పెట్టే తొందరలో. మరి ఏం చేస్తాను, తప్పదు కదా. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. ఆయన నా గురించి వెయిట్ చేస్తున్నాడు. ఇంకా కిందికి వెళ్ళాలి. అరిచేస్తాడు, పక్కా అరిచేస్తాడు. అయినా ఏముందిలే, తప్పదు కదా. ఆడవాళ్ళకు రెడీ అయ్యే దగ్గర 5 మినిట్స్ అన్న దగ్గర 1 అవర్ కంపల్సరీగా అవుతుంది, అవునా కదా. ఇంకా టిఫిన్ ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసాము, బయట ఫుడ్ అస్సలే లేదు. యాక్చువల్గా జీడిపప్పు ఉప్మా వండానన్నమాట. సో కొంచెం లిటిల్ బిట్ తినేసి బాక్స్ కట్టేసుకున్నాము. కన్నగడికి అంటే ఇది మేము స్టార్ట్ అయింది మార్నింగ్ 8 o'clock. So అందుకని వాడు కొంచెం నిద్రగా మత్తుగా ఉన్నాడు, అందుకని మనం పడుకోబెట్టాను కొంచెం.
Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో మింటూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అంటే అక్కడ ఒక విలేజ్కి వెళ్తున్నాము ఫంక్షన్ కోసము. ఏం ఫంక్షన్ ఏంటి అనేది అన్నీ మీకు ఈ వీడియోలో ముందు ముందు వస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే
లైక్ చేయండి, షేర్ చేయండి, Comment.
కామెంట్ చేయండి.
Okay.
Bye bye, Tata bye.
మీద పడి అట్లా వైట్గా పడతావు. నువ్వే కాదు, ఎవరైనా అంత బ్లాక్ ఉన్న వాళ్ళు.
యాక్చువల్గా వెళ్ళేటప్పుడు సాంగ్స్ పాడుకుంటూ ఎప్పుడు వెళ్ళినా కూడా అలానే వెళ్తాము, రీల్స్ చేసుకుంటూ. నాకు ఎంతలా రీల్స్ సాంగ్స్ అనుకుంటూ నేను యాక్టివ్గా ఉంటే, మా ఆయన ఎంత యాక్టివ్గా ఉన్నా కూడా అంటే రీల్స్ విషయంలో అయితే కోఆపరేట్ చేయడు అన్నమాట. కొంచెం బాగా షైగా ఫీల్ అవుతాడు, కొంచెం మనం షైగా ఫీల్ అవ్వము. సో అది దేవుడికి నాకు డిఫరెంట్ చేస్తాడు, కానీ ఒక్కొక్కసారి అలా అన్నమాట. మా కన్నగడైతే హైపర్ యాక్టివ్, నేను అంటే నాకన్నా వాడు డబల్ అన్నమాట. ఎప్పుడెప్పుడు వాడు రీల్స్ చేద్దామా, సాంగ్స్, డ్యాన్స్ అని ఫుల్ యాక్టివ్గా ఉంటాడు. మా ఆయన లిప్ సింక్ ఇవ్వకపోతే నేను నవ్వుతున్నాను అనమాట. అక్కడ అది జరుగుతుంది యాక్చువల్గా. కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మొత్తం సాంగ్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల కాపీరైట్ పడే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి భయం వేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేము వెళ్ళేది ఎక్కడికంటే పిట్లం దగ్గర బిచ్కుంద అనే విలేజ్కి వెళ్తున్నాం అన్నమాట. 4 అవర్స్ జర్నీ అండి. సో ట్రాఫిక్ అలా లేకుండా ఉంటే మనం సింపుల్గా 3.5 అవర్స్లో అయితే వెళ్ళిపోతాము. మేము మార్నింగ్ 8 అయింది. ట్రాఫిక్ మొత్తం మేము సంగారెడ్డికి వెళ్ళేసరికి 1 అవర్ పట్టిందండి ఈ ట్రాఫిక్ వల్ల. సో అక్కడ నుండి మేము 11:30 వరకు అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. మేము ఎప్పుడు కూడా మోస్ట్లీ నార్సింగ్ సైడ్ నుండి వెళ్తాము, కొంచెం ట్రాఫిక్ ఉండకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. లేదు అని అంటే ఒక్కోసారి డైరెక్ట్ ఇంకా సిటీలో నుండే ఎంట్రీ అవుతాము, అబౌట్ సిచ్యువేషన్ బట్టి అంతే. కాకపోతే కొంచెం మార్నింగ్ మార్నింగ్ ఉండడం వల్ల ట్రాఫిక్ లేదు, మెయిన్ అది మాకు ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే కన్నా మా బాబు కొంచెం కోఆపరేట్ చేయరు కదా, పిల్లలు విసిగిస్తూ ఉంటారు. అది కాక సమ్మర్ కాబట్టి అసలు రావడం ఇష్టమే లేదు. కాకపోతే మా ఓన్ ఇప్పుడు మా అమ్మ వాళ్ళ బ్రదర్ అన్నమాట, అంటే మా తాతయ్య వాళ్ళది. సో అందుకని మాకు ఓన్ కాబట్టి రావాల్సి వచ్చింది, మెయిన్ రీజన్.
డాడీ, కొంచెం ఓపెన్ చేయవా నువ్వు?
చేసింది.
మా కన్నగాడి మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. అప్పుడే మమ్మీ ఇష్టం అంటాడు, అప్పుడే వాళ్ళ పప్పా ఇష్టం అంటాడు, అప్పుడే తెగ కిస్సెస్ ఇచ్చేస్తాడు, అప్పుడే మూతిపైన కొడతాడు. ఎందుకు అలా చేస్తాడో సైకోగాడు నాకైతే తెలియదు. కానీ మోస్ట్లీ నేను ఒక మదర్గా చెప్తున్నాను, మనకు ఆడపిల్ల చాలా బెటర్ అండి. తను అంతో ఇంతో అల్లరి చేసినా కూడా ముద్దుగా ఉంటుంది. కానీ అబ్బాయిలు వీడున్నాడే, మగపిల్లలు వాళ్ళు కడుపులో పడ్డ టైం నుండి వాళ్ళు ఇంకా ఎదుగుతూ ఉన్న టైం వరకైనా సరే మదర్స్ని బాగా ఇబ్బంది పెడతారు. మా కన్నగాడు కూడా అంతే, బాగా అంటే బాగా విసిగిస్తాడండి. ఫుల్ ఆఫ్ టార్చర్ నాకు ఈ జర్నీలో. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఫంక్షన్ గురించి ఫుల్ డీటెయిల్స్, మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ వస్తారు. ఎక్కడ వీడియోని మిస్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you so much. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank.